Welcome to hundred T V breaking news చూస్తున్నాం. ప్రస్తుతం సీఎం రేవంత్ కుమార్ రెడ్డి గారికి సుప్రీం కోర్టులో చుక్కెదురైనట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో ఆ హౌసింగ్ సొసైటీల పేరుతో ఎవరికైతే భూములు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారో ఆ రవీంద్ర భారతిలో సెప్టెంబర్ ఎనిమిదిన వాళ్ళకి భూములు కేటాయిస్తూ కూడా ఒక కార్యక్రమం చేశారు. అయితే ప్రస్తుతం దానిపైన సుప్రీం కోర్ట్ సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. అవి అన్ని కూడా క్యాన్సిల్ చేయాలన్నట్టుగా కూడా సో ప్రస్తుతం ఆ వార్త అయితే మనకు తెలుస్తుంది. సో ghmc పరిధిలో హౌసింగ్ సొసైటీల పేరుతో భూములు కేటాయించిన రేవంత్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు షాక్ ఎదురైనట్టుగా తెలుస్తుంది సుప్రీంకోర్టులో. సో ప్రస్తుతం దానికి సంబంధించిన విషయం కోసం రిపోర్టర్ తేజ లైన్ లో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తేజ.
నమస్తే నవీన్.
అయితే ప్రస్తుతం రేవంత్ కుమార్ రెడ్డి గారికి సుప్రీంకోర్టులో ఆ షాక్ ఎదురైనట్టుగా తెలుస్తుంది, ఏంటి దానికి సంబంధించిన సమాచారం?
రైట్. అయితే కొన్ని ఇళ్ల స్థలాలు ప్రకటించారు. ఆ, ఈ నెల సారీ గత నెల ఎనిమిదో తారీఖు ఆ, జర్నలిస్టులకి అలాగే ప్రజాప్రతినిధులకి కూడా ghmc పరిధిలో ఉన్న భూముల్ని కేటాయించి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ప్రకటించారు. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని విరమించుకున్నారు వాళ్ళు.
ఓకే
ఇవ్వట్లేదని చెప్పేశారు. ఇంకా చెప్పాలంటే డైరెక్ట్ గా ఇవ్వట్లేదు అన్నట్టు మళ్ళీ ఒక నోటీస్ రిలీజ్ చేశారు.
ఓకే. అయితే ప్రస్తుతం అది సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత జరిగిందా?
సో దీనికి సంబంధించి నవీన్,
ఇది ప్రస్తుతం సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకున్నారా లేకపోతే ఎట్లా?
అవునవును, సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చిందో అప్పుడే వెనక్కి తీసుకున్నారు.
ఓకే.
సో ఇది కాస్త ఇప్పుడు ఏంటంటే కొంచెం చాలా ఇదే ఇదైంది ఇది. ఆ ఇప్పుడు వాళ్ళందరూ కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. జర్నలిస్టులు కానీ ఆ ప్రజాప్రతినిధులు కానీ ఆల్రెడీ దీనికి సంబంధించి ఆ ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా రీసెంట్ గానే ఒక డిజిటల్ సమావేశం కూడా ఏర్పాటు చేశారు.
ఓకే.
అసలు యాక్చువల్ గా అసలు మీడియా వలన కొంతమంది జర్నలిస్టుల వలన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడికి వచ్చింది అంటే ముందు జాగ్రత్త ముందు జాగ్రత్తతో మాట్లాడిన మాటలు నేను చెప్తున్నా.
ఓకే ఓకే
ఆ దీనివల్లే సారీ మీడియా వల్లే గెలిచింది కాంగ్రెస్, మేము ఫుల్ గా సపోర్ట్ చేయడం వల్లే గెలిచింది.
plus point అయింది ఎన్నికల్లో కానీ మొత్తం అంతా కూడా.
ఈ రోజు మీరు ఆ రోజు మీరు మాకు మాట ఇచ్చారు, ఈ రోజు మాట వెనక్కి తీసుకుంటున్నారని చెప్పేసి ఆ గట్టిగా అడిగే ప్రయత్నం కూడా చేశారు. ఏదేమైనప్పటికీ ఇది ఒక చుక్కెదురని చెప్పాలి జర్నలిస్టులకు కానీ ఆ ప్రజాప్రతినిధులు కానీ. మరి చూడాలి వాళ్ళు ఏ రకంగా దీన్ని తీసుకుంటారో, మళ్ళీ వారు ఎక్కడికి వెళ్ళి మళ్ళీ ఫైట్ చేస్తారు అంటే ముప్పై ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు గవర్నమెంట్ తోనే ఫైట్ చేయాలి.
అవును.
సో కాబట్టి ఖచ్చితంగా అంటే మీడియాకి గవర్నమెంట్ జంకుతుంది, ఏ చిన్న విషయం వచ్చినా ఎక్కడ కూడా వదిలిపెట్టదు కాబట్టి సో ఆ కోణంలో కూడా ఆలోచించవచ్చు.
ఓకే.
అండ్ ఇలా మాట ఇచ్చి వెనక్కి తీసుకోవడం అనేది ప్రభుత్వానికి చాలా బ్యాడ్ నేమ్, చాలా బ్యాడ్ గా పోర్ట్రేట్ పోర్ట్రే అయ్యే అవకాశం ఉంటుంది.
ఎస్.
ముఖ్యంగా revanth reddy గారికి కూడా ఇది ఒక పెద్ద తలనొప్పి అని చెప్పుకోవాలి.
ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళకి భూములు కేటాయించాలి, ఎందుకంటే ఆల్రెడీ నిరుత్సాహంగా ఉంటారు ఇప్పటికే.
ఎందుకంటే
ఎందుకంటే వాళ్ళు కేటాయించిన భూములు రావట్లేదన్న నిరుత్సాహంలో ఉంటారు కదా ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే జర్న జర్నలిస్ట్ కానివ్వండి.
ఖచ్చితంగా ఎందుకంటే ఒకప్పుడు మాట ఇచ్చి గత ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో మాట ఇచ్చి ఎప్పుడైతే హ్యాండ్ ఇచ్చిందో అప్పటి నుంచే revanth reddy గారి వైపు చూసి సపోర్ట్ చేయడం కానీ, జర్నలిస్టులు అతని వైపు మాట్లాడడం కానీ, ఆ గత ప్రభుత్వంలో అక్రమాలన్నీ కూడా బయట పెట్టడం కానీ అవన్నీ కూడా revanth reddy గారి దృష్టిలోకి వెళ్ళి పరిష్కరించే ప్రయత్నం కూడా చేశారు.
ఓకే.
అదే విధంగా కాంగ్రెస్ ని ఇక్కడ ఎక్కువగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చాయి ఇప్పుడు ఆ ప్రజాప్రతినిధులు కానీ ఆ జర్నలిస్టులు కానీ.
ఓకే.
సో నీ కోసం అంత చేసి అంత కష్టపడి అంత వర్క్ చేసినప్పుడు నువ్వు మాట ఇచ్చి ఈరోజు మాట ఎలా తీసుకుంటావు, నువ్వెందుకు ఇది చేయలేకపోయావు revanth reddy అని ఖచ్చితంగా అడిగే ప్రయత్నం అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ revanth reddy గారు అంటే సుప్రీం కోర్టులో వచ్చింది ఇది కాబట్టి సో అంటే మరి ఆయన revanth reddy గారు తల వంచక తప్పదు సుప్రీం కోర్టుకి.
So okay Teja, thank you so much లైన్లోకి వచ్చి సమాచారం.
ఓకేనా.
సో ఇది పరిస్థితి. ప్రస్తుతం ఎవరికైతే గతంలో హౌసింగ్ సొసైటీల పేరుతో revanth reddy గారు భూములు కేటాయిస్తూ సో భూములు కేటాయించారో దానిపై సుప్రీంకోర్టు షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ప్రజాప్రతినిధులకి అలాగే జర్నలిస్టులకి సంబంధించినటువంటి కేటాయించిన ఈ భూముల విషయంలో సుప్రీంకోర్టు నిర్ణయం తెలుసు నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఈ నిర్ణయం తర్వాత ఒకంత నిరుత్సాహంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఇది ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Stay tuned to hundred T V. Bye.